సిరుల తల్లి కనక మహాలక్ష్మి అమ్మవారి మార్గశిర మాసోత్సవాలు వైభవంగా ముగిశాయి. ఆఖరి గురువారం భక్తులు పోటెత్తారు. అమ్మవారిని కళ్ళారా దర్శించుకుని తన్మయత్వం చెందారు. చివరి రోజున వేలాది మందికి భారీ అన్న సమారాధన నిర్వహించారు. ఎక్కడా ఎటువంటి ఇబ్బంది లేకుండా సుమారు 6 లక్షల మంది భక్తులు ఈ మార్గశిర మాసోత్సవాల్లో అమ్మవారిని దర్శించుకున్నారంటున్న ఈవో కె శిరీష్తో మా bureau chief Chittibabu face to face.
Kanakamahalakshmi అమ్మవారి మార్గశిర మాసోత్సవాలు ఈ గురువారంతో ముగిశాయి. ఈ ఆఖరి గురువారం భక్తులు పెద్ద ఎత్తున పోటెత్తారు. పెద్ద ఎత్తున అన్నదానం కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. ఇంకా భక్తులు కూడా చాలా మంది లైన్లో వేసి ఉన్నారు. అందరికీ దర్శన ఏర్పాట్లు కల్పించడంతో పాటు మహా అన్నదాన కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. ఈవో గారు మనతో ఉన్నారు. వారిని అడిగి, మేడం ఎలా జరిగింది? ఈ 5 వారాల పాటు ఎంతమంది భక్తులు సందర్శించుకున్నారు? ఎట్లాంటి ఏర్పాట్లు చేశారు?
ఈరోజు ఆఖరి గురువారం మార్గశిర మాసం ముగింపు కూడా ఈ రోజుతోటి. దీన్ని ఈ రోజు కావున మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కొత్త రోడ్డు వద్ద ఆల్రెడీ స్టార్ట్ అయింది అన్నదానం, అక్కడ జరుగుతూ ఉంది. ఒక 20,000 మంది వరకు భక్తులు అన్నప్రసాదం స్వీకరించే విధంగా అక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా సాయంత్రం సహస్ర ఘటాభిషేకం కూడా ఉంటుంది. దానికి కూడా ఆల్రెడీ కలసలన్నీ కూడా రెడీ చేసి ఉదయమే విఘ్నేశ్వర పూజ ఇవన్నీ కూడా చేయడం జరిగింది. సాయంత్రం 4 గంటల నుంచి మొదలుకొని సహస్ర ఘటాభిషేకం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ మార్గశిర మాసం మొత్తం కూడా అంత ప్రశాంతంగానే ఇక్కడ ముగిసిన ఉత్సవాలు. భక్తులందరూ కూడా ఎంతగానో సహకరించారు ఈ ఉత్సవాల్లో. ఈ దర్శనాలు అంటే స్వయం పూజ వల్ల కొంచెం ఇబ్బంది అయినప్పటికీ కూడా ఎంతో ఓర్పుతో ఉండి క్యూ లైన్స్లో వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకున్నారు. కావున ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మొత్తం మార్గశిర మాసం మీద సుమారు ఒక 5.5 లక్షల మంది వరకు కూడా భక్తులు అమ్మవారిని దర్శనం చేసుకొని ఉన్నారు.
అంటే మేడం, ఈ రోజు చివరి గురువారం ఈ కలశాల పూజ ఎట్లా జరుగుతుంది?
4 గంటల నుంచి దర్శనాలు నిలిపివేసి అమ్మవారికి కలసలన్నిటికి కూడా తీసుకొని భక్తులకు అందజేసి వాటితోటి సహస్ర ఘటాభిషేకం అనేది జరుగుతుంది. అనంతరం పంచామృతాభిషేకం కూడా ఉంటుంది. తిరిగి 7 గంటల నుంచి దర్శనాలకు భక్తులను అనుమతించడం జరుగుతుంది.
అంటే ఇంతవరకు మనకి 5.5 లక్షల మంది అమ్మవారిని దర్శించుకున్నారు అని అంచనా వేస్తున్నారు. ఇప్పుడు ఎంత మీరు భక్తులకు ఎటువంటి ఏర్పాటు చేశారు?
ఈ నెల రోజుల్లో కూడా భక్తులందరికీ కూడా క్యూ లైన్స్ వద్ద వాటర్ సప్లై అన్నీ కంటిన్యూస్గా చేయడం జరిగింది. థర్స్డేస్ వచ్చేటప్పటికి మజ్జిగ, బిస్కెట్ ప్యాకెట్స్ ఇట్లాంటివి చేయటం, ప్రతిరోజు అన్నదానం నిర్వహించడం జరిగింది. భక్తుల రద్దీని బట్టి సామాన్య మామూలు రోజుల్లో 2500, 3000 అట్లాగా, గురువారాలు వచ్చేటప్పటికి 6000 మంది వరకు భక్తులకు అన్నప్రసాదం, ఇట్లా అన్ని కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా జీవీఎంసీ కానీ, police department, medical and health department వాళ్ళు క్యాంప్స్ పెట్టడం కానీ, ఇట్లా అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్ తోటి భక్తులకు అన్ని విధాలుగాను సహాయపడే విధంగా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది.
అంటే ఇది మొత్తం విజయవంతం అయిందంటారు?
అంత హ్యాపీగానే అయిందని అనుకుంటున్నాను.
మార్గశిర మాసం ఉత్సవాలంతా హ్యాపీగానే అయినాయి. భక్తులందరికీ కూడా మాక్సిమం వీలైనంత త్వరగా కృషి చేసి దర్శనం చేయించగలిగామండి.
ఈ మార్గశిర మాసోత్సవాల ముగింపు సందర్భంగా పెద్ద ఎత్తున ఆ కలశాలతో కూడా పూజలు కూడా నిర్వహించడం జరుగుతుంది. అయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా సుమారు ఈ ఐదు గురువారాల్లో కూడా సుమారు 5.5 నుంచి 6 లక్షల మంది భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా జిల్లా యంత్రాంగంతో పాటుగా ప్రజలు కూడా భక్తులు అందరూ సహకరించడం వల్లే ఈ విజయం సమకూర్చిందని ఈవో సురేష్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ గయాజ్తో చిట్టిబాబు, SDV, Visakha నుంచి.